అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? చేసుకున్నారు. కొంతమంది అయితే వీడియోస్ కూడా పెట్టేశారు. నేను అనేది వీడియోస్ పెట్టడం అనేది లేట్ అయిపోయింది. అన్నిటిలో కూడా నేను లేటే కదా, మరి ఇప్పుడు కూడా లేట్ అనేది అయిపోయింది. అయితే ముందు రోజు అన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటారు కదా, అలాగే నేను కూడాను అన్నీ కూడా పొయ్యి అవన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకుని ఇల్లు గుమ్మలు అన్నీ కూడా వత్తేసుకున్నాను. దోరబందాలకన్నీ కూడా బొట్లు అవన్నీ కూడా పెట్టుకున్నానండి. అయితే ఈ పప్పులు ప్రసాదాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ముందు రోజు నైటే నానపెట్టుకొని ఉంచుకోవడం వల్ల ఉదయం అనేది చాలా త్వరగా అయితే ప్రసాదాలు అన్నీ కూడా చేసుకోవాలి. అందుకనే ముందుగుండానే ఇలాగ అనేది ప్రసాదాలు అనేది నానపెట్టుకొని, అలాగే మనకు దేవుడి సామాన్లు అన్నీ ఉంటాయి కదా, ఏవి ఎప్పుడు పూజ దగ్గర అవసరం ఉంటాయో తెలియదు కదా, అందుకే అన్నీ కూడా తోమేసి పడుకున్నప్పటికైతే నేను నైట్ పడుకున్నప్పుడు 11 అయిందండి. అయితే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. ఇదేంటక్క ఇది లాస్ట్లో అడుగుతావు కదా, ఫస్టే చెప్పేసావు ఏంటి అని అంటారు కదా. అంటే లాస్ట్లో చెప్తే ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. స్టార్టింగ్లో చెప్తే కనీసం సబ్స్క్రైబ్ చేసుకుంటారేమోనని నేనైతే అడుగుతున్నాను. ఇంక అందరూ కూడా చూస్తున్నారు తప్ప ఎవరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. అయితే ఉదయం నైట్ అనేది పడుకున్నప్పుడు 11 అయింది కదా, ఇది అనేది ఉదయము. నైట్ అనేది వర్షం పడింది, ముగ్గులు అవన్నీ కూడా చెరిగిపోయేమో అని బయటకు వెళ్ళి చూశాను. చూస్తే మాత్రం ముగ్గులు ఏం చెరగలేదండి, బాగానే ఉన్నాయి. అయితే ఇంకా ముగ్గులు ఏమి వేయక్కర్లేదులే అనుకున్న నైట్ వర్షం పడినప్పుడు భయం వేసింది, ఇలా చెరిగిపోతే ఏమోనని. ముగ్గులు ఇప్పుడు ఏమైతే వేయ అవసరం లేదు. ముందు రోజే ఇలా దోరబంధాలకి అన్నిటికి కూడా ఇలా పువ్వులతో అయితే మామిడి తోరణాలు పెట్టి అయితే అన్నీ కూడా రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే స్నానం అవన్నీ చేసుకున్నాను. అలాగే నిత్యం దీపారాధన పెడతాం కదండి, దీపారాధన కూడా చేసినప్పటికీ ఉదయం అయితే 5:30 అయితే అయ్యింది. ఉదయం 5:30 నుంచి ఇప్పుడైతే ప్రసాదాలు అనేది చేసుకోవాలి. వీడియోస్ అనేవి చిన్న చిన్న వీడియో కొంచెం కొంచెమే తీసానండి. ఎందుకంటే మనం పని ఇవన్నీ చేసుకుంటూ వీడియోస్ తీయడం అంటే ఇంకొంచెం లేట్ అయిపోద్ది. అందులోనే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదండి అమ్మవారి పూజ అనేది. వీడియోస్ దుక్కు దృష్టి పెట్టామనుకో ఇంకా పూజ దుక్కు ఇంకేం దృష్టి ఉంటుందండి. అందుకనే నాకు ఆ ఇంట్రెస్ట్ ఉండదు. అందులోనూ అమ్మవారికి సంవత్సరానికి ఒకసారి వస్తుంది, మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోవాలని ఇంత ఖర్చు పెట్టి ఇన్ని చేసి అమ్మవారిని వీడియోస్ దుక్కే మన మనసు అంతా ఉంటే ఇంకా నాకు అలా నచ్చదు. అందుకనే నాకు నచ్చినట్లుగా కొంచెం కొంచెం వీడియోస్ అయితే వీలున్నంతలో తీశాను. ఆ వీడియోస్ని ఇప్పుడైతే మీకు పెడుతున్నాను. ఒకవైపు అయితే పరమాన్నం ఇప్పుడైతే ఒకవైపు పరమాన్నం పెట్టాను, ఇంకోవైపు పులిహోర కోసం రైస్ కూడా అయిపోయింది. అది అన్నం వార్చేసి ఇప్పుడు పులిహోరకు తాలింపు పెడుతున్నాను. శనగపప్పు అనేది నానబెట్టేసానండి. ఇవి కూడా చిన్న చిన్న వీడియోసే తీసేవి. నానబెట్టేసి ఉడకపెట్టేసాను. బూరెలు అవన్నీ కూడా చేయాలి కదా. పరమాన్నాలు అన్నీ కూడా అయిపోయి పరమాన్నం, ప్రసాదం, పులిహోర ఇవన్నీ కూడా అవుతున్నాయి. శనగలు కూడా ఉడకపెట్టాను, తాలింపు పెట్టేసుకుంటాను. ఈ లోపు అయితే మా బాబు చూడండి అమ్మవారు పెట్టే దగ్గర ఇల్లు కొంచెం వత్తాలి కదా, ఆ రోజైతే బాబు అయితే వచ్చేసాడు. వచ్చాక నేనైతే ఆవు పేడ తెచ్చేసి అలికేసి ముగ్గు అయితే పెట్టేశాను. మా వారైతే ఈలోపు అరటి చెట్లు తెచ్చారండి. వాటిని కూడా పెట్టి డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇతను, మా బాబు, మా అత్తయ్య ముగ్గురుము చేయకపోతే, హెల్ప్ చేయకపోతే నేను ఒక్కదాన్ని అయితే మాత్రమే ఇంత పని అయితే చేసుకోలేను కదా. వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు చాలా హెల్ప్ చేశారండి. అయితే శుభ్రంగా అయితే అమ్మవారిని పూజ చేసుకున్నాను. అయితే కొంతమంది అనుకుంటున్నారండి ఏంటంటే నేను యూట్యూబ్ పెట్టడం వల్లే ఇలా డెకరేషన్ చేసుకుంటున్నాను, ఇలాంటి పూజలు చేసుకుంటున్నాను అండి అని కొంతమంది అనుకుంటున్నారు. కానీ చాలామందికి అయితే తెలీదు. నేను నా ఫ్యామిలీ మెంబర్స్కి, నా వాళ్ళకైతే తెలుసు నేను ఎలా పూజలు చేసుకుంటానా ఏంటి అని అనేది. అయితే కొంతమంది తెలియని వాళ్ళకైతే మరి అలాగే అనుకుంటారు కదండి, వదిలేయడమే, మరి ఇంకేం వాళ్ళకి ఇంకా మార్చలేం మా అనుకుంటే అనుకొని, నాకైతే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే నేను అమ్మవారికి చీర కట్టేది ఇవన్నీ కూడా మీకు చూపించలేదండి. వీడియో అనేది లెంత్ అయిపోద్ది. అందులో చెప్పాను కదా వీడియోస్ పెట్టానంటే మనసు ఇక్కడ అవ్వదు అని. అయితే నేను మామూలు చీరతో అయితే ఇవన్నీ కూడా చేసుకొని మళ్ళీ చీర మార్చుకొని వచ్చినప్పటికల్లా మా వారు ఏం చేశారో చూడండి. మీరు అబ్జర్వ్ చేశారా అండి? నేను పూజ అయితే చేసుకుంటున్నాను ఒకవైపు వెళ్ళి, ఇంకైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అబ్జర్వ్ చేశారా? అయితే చూడండి, 500 నోట్లు అయితే పెట్టారు కదా ఇలా, అవి అనేది రియల్ కాదండి, మీరు నిజమైన నోట్లు అనుకోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవి ఫేక్ నోట్లే, మేమేదో ఇదయ్యి పెట్టడం లేదు, ఫేక్ నోట్లే. మా బాబు అనేది ఆడుకుంటాడని మా వారైతే పట్టుకొని వచ్చారండి. అది మా వారు అనేది వీడియోగ్రాఫర్ కదా, మీకు చెప్తూనే ఉన్నాను ప్రతి దాంట్లో. అతనికి పెళ్ళిలో ఎవరో ఇచ్చారంట, అంటే ఉంటాయి కదా చిన్న చిన్నవి ఏవో ఉంటాయి, అవి కొంతమంది పెడుతుంటారు అవన్నీ కూడా. ఏమైనా బాబు ఆడుకుంటాడేమో అని పట్టుకొని వచ్చారు. పట్టుకొని వస్తే వాడు ఏం చేశాడంటే ఇలా దండలో వేద్దామా అని ముందు 2 రోజుల ముందు అనుకున్నాడు, కానీ వాడు మర్చిపోయాడు. నాకంత అంత ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే మా వారు ఏమన్నారంటే అలాగైతే టైం పట్టేస్తుంది నాన్న, టేప్ ఉంది కదా వీటితో అంటించదమని అంటించారంట. చాలా బాగుందండి. ఇలా అయితే పూజ అనేది నేను చాలా ప్రశాంతంగా అనేది చేసుకున్నాను. మా వారు కూడాను తామర గింజలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటిల్లో అన్నిటిని ఒక్కొక్కటి ఒకటి అందిస్తే నేను అనేది పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా అత్తయ్య అదే అంటున్నారు, అమ్మవారు అయితే సాక్షాత్తు ఇంట్లో కూర్చున్నట్లుగే ఉన్నదమ్మ, చాలా బాగా చేసావని. నిజంగా అండి, అసలు వచ్చిన తాంబూలం తీసుకోవడానికి వచ్చారు కదా, వాళ్ళు కూడా అదే అన్నారు, చాలా బాగా చేసావమ్మా, నిండుగా ఉంది, అమ్మవారు సాక్షాత్తు ఉన్నట్లుగే ఉన్నారు, లక్ష్మీదేవి చాలా కలగా ఉంది, అలాగంటే చాలా ఆనందంగా ఉంది, అది ఆనందం వేసింది, అసలు మాటల్లో చెప్పలేను, చాలా హ్యాపీ అనిపించింది. అంటే సాక్షాత్ అమ్మవారి వచ్చి ఆ పూజని స్వీకరించినట్లుగా అనిపించింది. మనం చేసుకున్న పూజ మనకైతే నచ్చుద్దండి, బయట వాళ్ళకి కూడా నచ్చిందంటే సాక్షాత్ అమ్మవారికి నచ్చినట్లుగే నేనైతే భావిస్తున్నాను. అమ్మవారికి అయితే నా పూజ అనేది నచ్చింది, స్వీకరించారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఏదైనా మన భావనలోనే ఉందండి, ఎలా చేయాలని అమ్మవారు ఏమీ అడగరు కదా. అలాగే నా పూజ అనేది ప్రశాంతంగా అయితే ఈ సంవత్సరం ఇలా అనేది జరిగిందండి. అందరూ పూజ చేసుకున్నారా? చేసుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. అన్ని ప్రసాదాలు పెట్టుకుంటూ అమ్మవారిని చాలా ప్రశాంతంగా అనేది పూజ చేసుకున్నాను.
అయితే నేను గత 15 సంవత్సరాలు అవుతుందండి నా పెళ్ళై 15 సంవత్సరాలు. మధ్యలో 2 సంవత్సరాలు చేయలేదు. ఏంటంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒకటి, మళ్ళీ మా మాయగారు కాలం చేసినప్పుడు 2 సంవత్సరాలు తప్ప మిగతా అన్ని సంవత్సరాల నుంచి నేను పూజ అనేది చేసుకుంటున్నాను. కొంతమంది ఇప్పుడిప్పుడు చేసుకుంటున్నారండి. నేనైతే ఎప్పటి నుంచో చేసుకుంటున్నాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా మా అమ్మ కూడా చేసేది. అంటే పక్కన ఉన్న వాళ్ళు కూడా అక్కడ చేసేవాళ్ళు, వాళ్ళకి అడిగితే అలా చేసుకోవచ్చు మంచిదే అనేవాళ్ళు. అదే నా పెళ్ళి అయినప్పటి తర్వాత మా అత్తయ్యకి అడిగితే పంతులు గారికి అడిగారండి. అతను అన్నారు, పంతులు గారు అన్నారు చేసుకోవచ్చాము, చాలా మంచిది పూజ చేసుకుంటే అని అంటే అప్పటి నుంచి కూడా నేను పూజ అనేది చేసుకుంటూ ఉండేదాన్ని. అంతెందుకండి, మా అత్తయ్య నేను కలిసి ఒక 3 సంవత్సరాలు అయితే పూజ అనేది చేసుకున్నాము. ఆ తర్వాత మా మాయగారు కాలం చేయడము, మరి పూజ అక్కడి నుంచి నేను చేసుకునేదాన్ని. ఇప్పుడైతే తెలియవలసిన వాళ్ళకైతే చెప్తున్నాను అంతే, ఇంకేం లేదు. అమ్మవారికి అయితే చాలా ప్రశాంతంగా పూజ అనేది ఈ సంవత్సరంకి అయితే ఇలా అయితే చేసుకున్నానండి. ఈ వీడియో ఎలాగుంది, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.